హలో!
హలో.
ఆ! చెప్పండి. ఎక్కడి నుంచి చేస్తున్నారండి?
మాది లింగంపల్లి అండి.
లింగంపల్లి. ఓకే అండి. వీలైతే మీ నేమ్ చెప్పగలుగుతారా?
విజయ అండి.
విజయ్. చెప్పండి విజయ్ గారు.
నమస్తే మేడం.
నమస్తే.
నాకు క్లోజ్డ్ లిఫ్ట్ అయ్యి ఎక్కినప్పుడు ఏదో ముక్కు పట్టేసినట్టు అలాగా ఒక లోపల నుంచి ఒకలాంటి టెన్షన్‌గా ఉంటుంది మేడం అది.
ఓకే.
దాని నుంచి బయటపడడానికి కంట్రోల్ చేసుకుంటున్నా. అంటే వెళ్ళాలి తప్పదు నాకు అని ఎక్కినప్పుడు, ఆ లిఫ్ట్‌లోకి వెళ్ళినప్పుడు కాసేపు అలా ఉండగలుగుతున్నాను గానీ, కానీ ఆ భయం అనేది పోవట్లేదు లోపల.
వయసు ఎంతమ్మా మీది?
మీ ఏజ్ ఎంతండి?
నా ఏజ్ 44 అండి.
ఏం చదువుకున్నారమ్మా?
అంటే ఎప్పుడు నాకు లేదు అండి ఇది.
ఏం చదువుకున్నారు?
ఏం చదువుకున్నారండి?
మధ్యలో వచ్చింది.
ఏం చదువుకున్నారు?
నేను డిగ్రీ చేశానండి.
Right.
Okay.
So దీన్ని అగరోఫోబియా అంటారు. ఇది కూడా ఓసిడి. ఇది క్లోజ్డ్ లిఫ్ట్స్ ఉండటం కానీ, లేదంటే క్రౌడెడ్ ఏరియాలోకి వెళ్ళటం కానీ, లేదంటే ఎత్తైన ప్రదేశాల్లోకి వెళ్ళటం.
వాయిస్ మ్యూట్ చేయండి.
ఒక్కొక్కరికి ఒకరు, అందరికి ఒక విధంగా ఉండాలని లేదు. కొంతమందికేమో ఓపెన్ ప్లేస్, ఇప్పుడు ఒక పెద్ద మైదానం ఉంది. ఇప్పుడు మన పహల్గామ్లో షూటింగ్ జరిగింది కదా, అటువంటిది కానీ ఊటీలో ఉంటుంది. ఇటువంటి కొన్ని ప్లేసెస్ ఉంటాయి. ఆ మైదానాల్లో ఓపెన్ ప్లేసెస్లో ఉన్నప్పుడు, ఎడారిలో ఉన్నప్పుడు, అంటే ఎక్కడైతే నాకు హెల్ప్ అందదేమో అనే ఆలోచన, నేను ట్రబుల్లో పడితే, నాకేమైనా ఇబ్బంది అయితే ఆ హెల్ప్ చేసే వాళ్ళకి నాకు యాక్సెస్ ఉండదు, నేను వాళ్ళని పిలవలేను, వాళ్ళు కూడా నా దగ్గర రాలేరు అనేటువంటి థాట్ వచ్చినప్పుడు భయం వేస్తుంది. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఓసిడినే, యాంగ్జైటీ డిజార్డర్, అగరోఫోబియా. పేర్లు చాలా ఉంటాయి, ఒకే దానికి 14 పేర్లు ఉంటాయి. పేర్ల ట్రాప్లో పడొద్దు. ఇది ఒక యాంగ్జైటీ డిజార్డర్, సైకలాజికల్ ప్రాబ్లం. దీన్ని కౌన్సిలింగ్ తీసుకుని అధిగమించవచ్చు. కౌన్సిలింగ్ 2 to 3 months time పడుతుంది. దాంతో అధిగమించు. కంట్రోల్ చేసుకోవటము సొల్యూషన్ కాదు. ఇప్పటికి కొంత కంట్రోల్ చేసి, మొదట్లో ఆమె లేరని, ఇంతకుముందు లేదని చెప్పింది. అది ఒక్కొక్కసారి ఒక్కొక్క ఏజ్లో డెవలప్ అవుతూ ఉంటుంది. సహజంగా మానసిక సమస్యల మూలము చిన్నప్పటి నుంచి ఉంటుంది, కానీ బయటపడేది టీనేజ్ తర్వాత 18-19 ఇయర్స్ తర్వాత వస్తూ ఉంటుంది. కొంతమందికి ఇంకా లేట్గా రావచ్చు. కొంతమందికి ముఖ్యంగా ఫీమేల్కి మ్యారేజ్, డెలివరీ తర్వాత, మగపిల్లల్ని కన్న తర్వాత కూడా ఈ మానసిక సమస్యలు ట్రిగ్గర్ అయ్యే అవకాశాలు. ఇవి ట్రిగ్గర్ పాయింట్స్ మాత్రమే. రూట్ కాజ్ ఏదైతే ఉందో అది బాల్యం నుంచి ఉంది, బాల్యం నుంచి ఉంటుంది.
ఓకే.
దీనికి కంప్లీట్ కౌన్సిలింగ్ తీసుకుంటం ద్వారా అధిగమించవచ్చు. ఒక స్టేజ్లో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అది ఇంకా క్రమంగా మానసిక సమస్య అనేది ఒక సుడి లాంటిది, ఊబి లాంటిది, నెమ్మదిగా దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. కంట్రోల్ చేసుకోవటం వల్ల మరింత తొందరగా వెళ్తాం, ఇంకా ఇంకా వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువైపోయినప్పుడు మళ్ళీ మెడిసిన్ అవన్నీ వాడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆమెకు లిఫ్ట్ మాత్రమే ప్రాబ్లం. కొన్నాళ్ళ తర్వాత లిఫ్టే కాదు, రూమ్లో డోర్ వేసినా అన్‌ఈజీ ఫీల్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా ఏది క్లోజ్ చేసిందో తట్టుకోలేకపోతూ ఉంటారు.
హ్మ్.
ఇటువంటియన్నీ పెరిగే అవకాశాలుంటాయి. కాబట్టి దీని రూట్ కాజ్ తెలుసుకొని కౌన్సెలింగ్ తీసుకున్నట్లయితే దాన్ని పూర్తిగా అధిగమించొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే సివియారిటీ పెరిగితే మెడిసిన్ కూడా వాడాల్సొస్తది. మెడిసిన్ చాలా నెగెటివ్‌గా పనిచేస్తది.
హ్మ్.
మెడిసిన్‌కి అడిక్ట్ అయిన తర్వాత బయటపడటం అనేది చాలా పెద్ద సమస్య.
అవును సార్.
కాబట్టి సివియారిటీ పెరగక ముందే కంట్రోల్ చేసుకోగలిగిన కౌన్సెలింగ్ తీసుకున్నట్లయితే, ఎందుకంటే ఇది లైఫ్ రిలేటెడ్ ప్రాబ్లమ్ కాబట్టి ముందే కౌన్సెలింగ్ తీసుకొని బయటపడినట్లయితే లైఫ్‌లో ఇంకా ఈజీగా మూవ్ అవ్వచ్చు.
Okay sir.